అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి మున్సిపల్ పరిధిలో సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ నిర్వహించిన ఎమ్మెల్యే ఉన్నతాధికారుల అనుమతులు లేకుండా సిబ్బంది గైర్హాజరుపై ఆగ్రహం వ్యక్తం. డీఈటీ వర్క్ పేరిట ఇరవై ఐదు లక్షల రూపాయలు స్వాహా చేసిన ఎఫ్ఆర్ఓ విచారణలో తేలితే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్న సబ్ డిఎఫ్ఓ. మానవత్వం చాటుకున్న R T C private controller Roshini Sivareddy అనే ప్రయాణికుడు రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బుతో పాటు పర్సును పోగొట్టుకోవడంతో తిరిగి ప్రయాణికుడికి అందజేసి నిజాయితీని నిరూపించుకున్న కంట్రోలర్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అసభ్యంగా పోస్టులు పెట్టిన నరసరావుపేటకు చెందిన మహిళను మదనపల్లి టూ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. విచారణ అనంతరం రిమాండ్కు పంపుతున్నట్లు వెల్లడించిన పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి మున్సిపల్ పరిధిలోని దొంతి వీధి సచివాలయంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు.
సచివాలయ తనిఖీ సమయంలో ముగ్గురు సిబ్బంది గైర్హాజరు కావడంతో అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం లేకపోవడంతో ఆరా తీశారు. సిబ్బంది గైర్హాజరుపై ఆగ్రహించిన ఎమ్మెల్యే అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిత్యం ప్రజా సమస్యలపై ప్రజలు సచివాలయముకు సందర్శిస్తున్న నేపథ్యంలో సిబ్బంది లేకపోవడం మంచి పద్ధతి కాదని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి సంబంధిత శాఖ మంత్రికి ఫిర్యాదు చేయటం జరుగుతుందని, సిబ్బందిపై శాఖాపరమైన చర్యలను సిఫారసు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సచివాలయానికి సడన్ విజిట్ చేస్తే దాదాపు ముగ్గురు అధికారులు ఇక్కడ లేకుండా, ఏమి ఎవరైతే ప్లానింగ్ సెక్రటరీ, విఆర్ఓ, ఇంకా చాలామంది లేరు ఇక్కడ. వాళ్ళు లీవ్ లెటర్ కూడా ఎక్కడ పెట్టిన దాఖలాలు నాకు అటెండ్ అటెండెన్స్ రిజిస్టర్లో కనపడలేదు. గత మూడు రోజుల నుంచి అటెండెన్స్లో కూడా వాళ్ళు సంతకాలు పెట్టలేదు. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నేను వస్తున్నాను. ఒకరొకరికి ముప్పై మూడు వేల రూపాయలు జీతం ఇస్తూ ఉంది ప్రభుత్వం. అంటే ఒక రోజుకి పదకొండు వందలు ప్రజాధనం. ఇది ప్రజాధనంలో పదకొండు వందలు తీసుకొని వీళ్ళు ఎంత బాధ్యత లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారంటే చాలా బాధాకరం. అది తప్పకుండా దీనిపైన మున్సిపల్ కమిషనర్ గారికి చర్యలు తీసుకోమని కోరడం జరిగింది. వాళ్ళకి ఇమీడియట్గా మెమో ఇచ్చి నేను ఛార్జ్ మెమో ఇచ్చి వాళ్ళు ఎక్కడ వెళ్ళినారు, అటెండెన్స్ రిజిస్టర్లో ఎందుకు సంతకం పెట్టలేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇది గత మూడు రోజుల నుంచి కూడా ఉన్నట్టు అటెండెన్స్ రిజిస్టర్ లేనట్టు అటెండెన్స్ రిజిస్టర్ చెప్తా ఉన్నారు. తప్పకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి. ఇక్కడ కొంచెం బ్రిడ్జెస్ ఏదో కంప్లైంట్ వచ్చింది. శుక్రవారం నేను ఇక్కడ ప్రేయర్కి వచ్చాను. ప్రేయర్ తర్వాత చూస్తే ఒక సచివాలయం స్టాఫ్ ఎవరు కనపడలేదు సరే మళ్ళీ నేను సచివాలయం విజిట్ చేస్తే ఖాళీ చైర్లు ఉన్నాయి, సచివాలయం ఓపెన్ ఉంది. Attend attendance register, movement register అంతా టేబుల్ పైన పడి ఉంది, ఎవరు లేరు. టైం వచ్చి రెండు యాభై అవుతా ఉంది ఆ టైం. సో ఇంత బాధ్యత లేకుండా పనిచేస్తున్నారంటే సో ఇదంతా misuse of money, public money అన్నమాట. వీళ్ళకు ఏ విధంగా చేయాలా తప్పకుండా ఇది రాష్ట్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకువెళ్తాము, దానికి తగు నిర్ణయాలు కూడా తీసుకుంటాము. సచివాలయంలో స్టాఫ్ అందుబాటులో లేకపోతే సస్పెన్షన్ తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే మీ టైమింగ్ తెల్లవారి పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. మీరు ఎక్కడైనా బయట వెళ్తే మీ మూమెంట్ రిజిస్టర్లో రాయాలి. మీ అటెండెన్స్ రిజిస్టర్లో మీరు అటెండెన్స్ వేయలేదంటే మీరు ఎక్కడ ఉన్నట్లు, ఏ ఎక్కడ మీరు తిరుగుతున్నట్లు? సో ఇది తప్పు. ఇది ఇటువంటి తప్పులకి క్షమించేది లేదు. తప్పకుండా సస్పెండ్ సస్పెన్షన్ రికమెండ్ చేస్తాం.
ఇక డీటెయిల్స్ చూస్తే పులివెందుల నియోజకవర్గం వేముల మండల కేంద్రంలో నీటి సంఘాల ఎన్నికల కవరేజ్ కు వెళ్లిన జర్నలిస్టులు వీడియో జర్నలిస్టులపై దాడి చేయడం దుర్మార్గమని, దాడికి పాల్పడిన వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర డిప్యూటీ సెక్రటరీ అప్పలప్ప డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడికి నిరసనగా ఈ రోజు మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ కు వినతి పత్రం సమర్పించారు.
జిల్లా కార్యదర్శి వంశీధర్, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రమేష్ల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కవరేజ్కు వెళ్లిన Sakshi T V correspondent Srinivasulu, cameraman Ramu, Sakshi పత్రిక రిపోర్టర్ రాజారెడ్డిలపై ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేందుకు వచ్చిన వారు మూకుమ్మడిగా దాడి చేసి గాయపరచడం దుర్మార్గమన్నారు. అంతేకాక కెమెరాలను, సెల్ ఫోన్లు కూడా లాక్కొని పగలగొట్టారన్నారు. అనంతరం జర్నలిస్టులను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారన్నారు. పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి దాడి చేసిన వారిపై కేసు పెట్టి వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని, అలాగే వారిని వెంటనే తగు రక్షణతో పంపాలని పోలీసులను కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజే నాయకులు, జర్నలిస్టులు శ్రీధర్ బాబు, శ్రీనివాస్ గౌడ్, కిరణ్ కుమార్, మంజుల శ్రీనివాసులు, శ్రీ గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా వేముల మండలంలో పాత్రికేయులపైన కొంతమంది స్థానికులు, నాయకులు దాడి చేయడాన్ని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండిస్తోంది. జర్నలిస్టులపైన దాడులు చేయడం చాలా సిగ్గుచేటని, నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా ఏవైనా ఉంటే మాట్లాడాలి కానీ జర్నలిస్టులపైన భౌతిక దాడులకు దిగడాన్ని Andhra Pradesh Union of Working Journalist దాని పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం. దాడి చేసిన సాక్షి విలేకరులపైన దాడి చేసిన వారి పట్ల వారిపైన పోలీసులు హత్యాయత్నం కేసులు.
కడప జిల్లా వేములలో సాగునీటి సంఘాల ఎన్నికలు కవరేజ్ చేయడానికి పోయిన సాక్షి విలేకరులపైన దాడి హేయమైన చర్య. మొన్న మోహన్ బాబు దాడి మర్చిపోకముందే ఈరోజు మరొక దాడి పాత్రికేయుల మీద జరుగుతోంది. ఇది పాత్రికేయుల దాడులు నిత్యకృత్యం అయిపోయినాయి. ఇంతకుముందు కలెక్టర్ గారు చైర్మన్ గా ఉండి దాడుల కమిటీని ఉండేది, దాన్ని పునరుద్ధరించకపోవడం దీనికి ఒక ప్రధాన కారణంగా ఉంది. సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య కాలంలో ఒక తీర్పు వెలువరించినట్టుగా మనం చాలా చోట్ల చూసాం. దాడి చేసిన వారిపై కఠిన కఠిన చర్యలు తీసుకుంటూ యాభై వేల జరిమానా విధిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ అది ఆచరణకు నోచుకోవడం. ఇప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని పాత్రికేయుల సంక్షేమానికి కట్టుబడి ఉండి దాడులు జరగకుండా మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.
కడప జిల్లా వేముల్లో సాగునీటి సంఘాల ఎన్నికల కవరేజ్కి వెళ్లినటువంటి సాక్షి మీడియాపై అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు దాడి చేసి గాయపరచడం నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలను ఎవరు కూడా హర్షించరు. దీన్ని మేము మదనపల్లె ప్రెస్ క్లబ్ తరఫున, ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున దీన్ని మేము ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ గారికి వినతి పత్రం ఇచ్చాము. జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడుల నియంత్రణకు ప్రభుత్వం ఒక కమిటీ వేసి దీన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కడప జిల్లా వేముల మండలంలో జరిగిన ఒక సమావేశంలో కడప జిల్లా వేముల మండలంలో జరిగిన విలేకరుల దాడులను ఏపీడబ్ల్యూజే జిల్లా ఎంపైర్ మీడియా తరఫు నుంచి మేము ఖండిస్తున్నాం. ఈ దాడుల్లో అధికారం వచ్చిన ఆరు నెలల్లోనే మీడియాపై దాడులు నిత్యం ఎక్కువైపోయినాయి.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపు కోసం శబరిమల అయ్యప్పకు మొక్కుకోవడం, తన మొక్కును మన్నించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో పాటు మదనపల్లి ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలుపొందు ఉండడంతో మొక్కును చెల్లించుకునేందుకు మదనపల్లి నుండి శబరిమలకు పాదయాత్ర ద్వారా బయలుదేరిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎనిమిదవ రోజు తమిళనాడు సేలం వద్ద పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా పాలుస్వామి మాట్లాడుతూ తన పాదయాత్ర దిగ్విజయం కావాలని కోరుతూ నాతో కలిసి ఆరు కిలోమీటర్లు నడిచిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆశీస్సులతో దిగ్విజయంగా పాదయాత్ర కొనసాగుతుందని తెలిపారు.
స్వామియే శరణమయ్యప్ప. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలన నశించి, దుష్ట పరిపాలన నశించి, రామరాజ్యం లాంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని ఆ అయ్యప్ప స్వామిని మొక్కుకోవడం జరిగింది. అలాగే మదనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా షాజహాన్ బాషా గారికి టికెట్ రావడం రావాలని కోరుకోవడం జరిగింది. ఈయనకు టికెట్ వచ్చింది, గెలిచాడు, ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఈ రెండు కోరికలు ఆ స్వామి తీర్చిన దానికి ఆ స్వామికి కృతజ్ఞతగా మొక్కుబడి తీర్చుకోవడానికి పాదయాత్రగా మదనపల్లి నుంచి శబరిమలకు వెళ్తుండడం జరిగింది. స్వామియే శరణమయ్యప్ప.
అప్పుల బాధ తాళలేక ఓ రైతు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న విషాదకర ఘటన శుక్రవారం ములకల చెరువు మండలంలో వెలుగు చూసింది.
ఎస్ఐ నరసింహుడు కథనం మేరకు ములకల చెరువు మండలం వేపూరితోట పంచాయతీ చీకి చెట్టుపల్లికి చెందిన రైతు బయ్యారెడ్డి టమాటోతో పాటు వివిధ పంటల సాగు కోసం సుమారు పదహారు లక్షలకు పైగా అప్పులు చేసి ఆశించిన స్థాయిలో పంటలు గిట్టుబాటు లేక తీవ్రంగా నష్టపోయాడు. దీంతో చేసిన పదహారు లక్షల అప్పులు తీర్చలేక తీవ్ర మనస్తాపం చెందాడు. తన వ్యవసాయం పొలం వద్దకు వెళ్లి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతదేహాన్ని పరిశీలించి పంచినామా అనంతరం మదనపల్లి జిల్లా ఆసుపత్రి మార్చురీకి తరలించడం జరిగిందన్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
అమ్మా పద్మావతి మేడం గారు, మీరు చేసిన పనికి ఈరోజు వరకు కుంగి కృషించిపోతున్నా. ఏ నేను బతకడం కూడా అనవసరం. కేవలం నేను టీడీపీలో చేరానని చెప్పి నా పొలానికి డబ్బులు ఆపారు. మూడు సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ ఆపి సంవత్సరం నుంచి డబ్బులు కట్టకుండా టీడీపీలో చేరానని నన్ను చిత్రహింసలకు గురి చేశారు. అయ్యా ఇంటి నాగేశ్వరరావు మేడం నేనేమన్నాను అయ్యా, మేడం అని అంటారని మీరు అందరూ బోధపడుతున్నారు. మేడం అని కాకుండా అంటారే మీరు నాకు న్యాయం చేయకుండా మీరు కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారేనా? మీ దృష్టికి వచ్చింది నా తప్పులు అయినా సరే దాన్ని సహించలేకపోయారే. ఏంటిది అయ్యా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం నాకు న్యాయం చేయలేకపోయింది. ఇట్లాంటి పద్మావతి ఉన్నంతకాలం నాలాంటి వాళ్ళు చనిపోక తప్పదు. నా ఆత్మహత్యకి కారణం పద్మావతి అనే డిప్యూటీ కలెక్టర్. దయచేసి ఫ్రెండ్స్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నా గురించి ఎవరు బాధపడకాకండి. టీడీపీలో చేరాను అందరూ అందరు టీడీపీలో చేరానని పద్మావతి నాకు డబ్బులు కొట్టలేదు డిప్యూటీ కలెక్టర్. నా చావుకు కారణం T Padmavathi, deputy collector, maritime board.
A P deputy C M Pawan Kalyan పై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన మహిళను గురువారం రాత్రి కస్టడీకి తీసుకున్నారు.
నరసరావుపేటకు చెందిన సుధారాణిని డిప్యూటీ సీఎంపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిందన్నారు. ఆమెపై ఇటీవల అక్కడి పోలీసులు కేసు నమోదు అనంతరం అరెస్ట్ చేశారు. కాగా మదనపల్లికి చెందిన జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం ఆమెపై స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు.
అన్నమయ్య జిల్లా రాయచోటి బస్టాండ్లోని ఏపీఎస్ఆర్టీసీ కంట్రోల్లో పనిచేసే ప్రైవేట్ కంట్రోలర్ రోషిని తన మానవత్వాన్ని చాటుకున్నారు.
వివరాల్లోకెళ్తే గొట్టివీడుకు చెందిన శివారెడ్డి అనే ప్రయాణికుడు రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బులతో పాటు అతని బస్ పాసు కార్డులు బస్సులో మరిచిపోవడంతో అదే బస్సులోని ప్యాసింజరు బస్టాండ్లోని ప్రైవేట్ కంట్రోలర్ రోషిని చేతికి తెచ్చి ఇవ్వడంతో ఆ కార్డులోని ప్యాసింజర్ సెల్ నెంబర్ పేరు కనుక్కొని ఆ ప్యాసింజర్కు తిరిగి డబ్బులు పాసులను అందజేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు. దీంతో ఆర్టీసీ డిపోతో పాటు ఆర్ఎంలు ఆమెను అభినందించారు.
నిమ్మనపల్లి మండలంలోని రాచవేటివారిపల్లి గ్రామ రెవెన్యూ సదస్సులో ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించిన రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన భూదందాలు, తప్పుడు వన్బీలు తయారు చేయడం వంటి అవినీతి అక్రమాలను వెలికితీసి ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందించడమే రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
ప్రజలు భూములు కొనుగోలు చేయనప్పుడు తప్పనిసరిగా ఈసీలు సరిచూసుకొని హక్కుదారుల వద్దకే కొనుగోలు చేయాలని కోరారు. డీకేటీ పట్టాలను ప్రభుత్వం కొనుగోలు చేయడం, అమ్మడం వంటి వాటిని నిషేధించిందని, కావున అటువంటి వాటి జోలికి ప్రజలు వెళ్లకూడదని తెలిపారు. కొంతమంది తెలియక చాలా సంవత్సరాల ముందు కొనుగోలు చేసిన డీఫారం పట్టాలు ట్రాన్స్ఫర్ కాకుండా వారి పేరు మీదనే ఉండటం వల్ల ఇప్పుడు ఆ భూములకు వారసులు పుట్టుకొచ్చి ఆ భూములు మా పేర్ల మీద ఉన్నాయని క్లెయిమ్ వేస్తున్నారని, అందువలన కోర్టు కేసులు పెరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, రెవెన్యూ ఆఫీసర్, మండల సర్వే వీఆర్ఓ, ఫారెస్ట్ ఆఫీసర్ నాయకులు నరసింహారెడ్డి, చక్రపాణిరెడ్డి, శివకృష్ణ, భద్ర, చంద్రారెడ్డి ప్రజలు పాల్గొన్నారు. ప్రజల నుంచి తహసీల్దారు అర్జీలు స్వీకరించారు.
ఈ మెడికల్ కాలేజ్ వస్తుందనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములంతా విపరీతమైన రేట్లు వచ్చినాయి. మనకు తెలుసు, ఎకరా కోటి రూపాయలు కూడా అగ్రిమెంట్ చేసుకుని కడప జిల్లా వాళ్ళు వచ్చి తీరా అగ్రిమెంట్లు అన్నీ అయిపోయిన తర్వాత ఏమైంది, మెడికల్ కాలేజ్ ఎగిరిపోయింది. అంటే గవర్నమెంట్ ఉద్దేశపూర్వకంగా ఇంకో చోటికి మార్చేసింది. ఇక్కడ అగ్రిమెంట్ చేసుకున్నటువంటి వాళ్ళు, భూ మార్పిడి చేసుకున్నటువంటి వాళ్ళు, నష్టపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఒక రకమైన మోసానికి ప్రభుత్వం తెరలేపింది. ఏమని, ఇక్కడ మేము సెజ్జి పెడతా ఉన్నాము మొత్తం మూడు గ్రామాల పరిధిలో అని చెప్పి మన వడ్డిపల్లికి సంబంధించిన వాళ్ళవి, ఇట్లా కొండామరిపల్లి పంచాయతీ, పోతపోలు పంచాయతీకి సంబంధించిన భూములన్నీ మీకు ఎకరాకు డిఫారం పట్టాలకు పదమూడు లక్షలు కట్టించేస్తామని చెప్పి మొత్తం అంతా ప్రభుత్వ ఉద్యోగుల్ని పెట్టి మోసం చేశారు. నిజానికి ఎక్కడా లేదు. వీళ్ళు ఏం చేశారంటే ప్రభుత్వంలో కొంతమంది పెద్దలు ఈ సెజ్ పేరుతో ఒక నాటకం ఆడి ఈ భూములన్నింటినీ వాళ్ళు స్వాధీనం చేసుకుని వీటిని ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ గా మార్చి, అంటే ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అంటే ముందు మీకు ఇంకో చెప్పాలి, డీకేటీ భూములు, సెటిల్మెంట్ భూములు రెండు రకాలు ఉంటాయి మనకి. సెటిల్మెంట్ భూముల్లో ఎవరు చేయబెట్టలేరు, అవి స్వతహాగా హక్కుపరంగా వస్తాయి. డిఫారం పట్టా భూములు అనేటివి దరఖాస్తు భూములు, అంటే మనం ప్రభుత్వం అర్జీ ఇస్తే పేద ప్రజలకు ఇచ్చేటువంటి భూములు. ఈ పేద ప్రజలకు ఇచ్చేటువంటి భూముల్ని ఎవరు కూడా అమ్మకూడదు, కొనకూడదు, చట్టం ఇది. ఈ భూమి అమ్మినా కొన్నా చట్టపరంగా శిక్ష విధిస్తారు డిఫారం పట్టా భూములు. కానీ గత ప్రభుత్వం ఫ్రీ హోల్డ్ అని ఒక యాక్ట్ తెచ్చింది. అంటే ఒక ఇరవై సంవత్సరాల ముందుండే డీకేటీ పట్టా భూములను వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఫ్రీ హోల్డ్ చేసి వాళ్ళ దగ్గర రిజిస్టర్ చేసుకుందామని ఒక తెర లేపారు, కుట్రకు తెర లేపారు. ఆ విధంగా ఇంకా ఒకటి, డిఫారం పట్టా భూములు చాలా మంది ఏం చేశారు, అమ్మేశారు.
ఈ విధంగా అమ్ముకుంటా పోతే ప్రభుత్వం పేద ప్రజల చేతుల్లో భూములు మిగలవు, అంతా షౌకారుల చేతుల్లో డిపారం పట్ట భూములు వెళ్ళిపోతాయి.
అటవీ శాఖే కదా, మనల్ని ఎవరు అడుగుతారులే అనుకున్నారేమో. ఎక్స్ప్రెస్ హైవే మార్గంలో అడ్డుగా ఉన్న అటవీ వృక్షాలను నరికి సంబంధిత పరిహారం ఇరవై ఏడు లక్షల రూపాయలు చెల్లించారు. ఈ మొత్తాన్ని సంబంధిత శాఖకు చెల్లించకుండానే ఓ ఫారెస్ట్ అధికారి దిగమింగేశారు.
దీనిపై జిల్లా ఫారెస్ట్ అధికారిని మరోవైపు ఇంటెలిజెన్స్ వర్గాలు రహస్య విచారణ చేస్తున్నట్టు సమాచారం. పలమనేరు మండలం అటవీశాఖ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కర్ణాటకలోని హౌసకోట నుంచి తమిళనాడులోని శ్రీ పేరంబుదూర్ దాకా ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు పనులు సాగుతున్నాయి. ఈ రోడ్డు పలమనేరు మండలంలోని కౌడిన్య అడవిలో మొగలి ఘాట్కు ఆనుకుని వెళ్తుంది. రోడ్డు నిర్మాణం కోసం హైవే వాళ్లు అడవిలోని రోడ్డు మార్గంలోని చెట్లను తొలగించాల్సి వచ్చింది. ఇందుకోసం ఫారెస్ట్ శాఖకు అక్కడున్న వృక్షాలను విలువ కట్టి ఇరవై ఐదు లక్షలుగా నిర్ణయించి ఆ మొత్తాన్ని స్థానిక ఫారెస్ట్ అధికారులకు అందించారు. అయితే ఆ పనులకు గాను గతంలో ఇక్కడ పనిచేసిన ఎఫ్ఆర్ఓ శివన్న డిపార్ట్మెంటల్ ఎక్స్టాన్షన్ పనుల పేరిట చేయించి ఆ డబ్బును స్వాహా చేసినట్టు తెలిసింది. అప్పట్లోనే స్థానిక ఫారెస్ట్ సిబ్బంది దీనిపై వ్యతిరేకించారు. ఇది డిపార్ట్మెంటల్ ఎక్స్టెన్షన్ పనులుగా ఉన్నందున ఆ ఫైల్లో సంబంధిత ఎఫ్ఎస్ఓ, ఎఫ్పిఓలు సైతం సంతకాలు చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ జరిగిన అక్రమాలను గ్రహించిన వారు తాము సంతకాలు చేసే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు. కానీ ఈ ఫైల్ ఎలా ముందుకెళ్లిందో అర్థం కాలేదు. ఫారెస్ట్ శాఖకు సంబంధించి ఆడిట్లో ఈ విషయాన్ని ఆడిటర్లు తెలుసుకున్నారు. ఉన్నతాధికారులు దీనిపై డిపార్ట్మెంటల్ విచారణ సైతం చేస్తున్నట్టు తెలిసింది. గతంలో ఇక్కడ ఎఫ్ఆర్ఓగా పనిచేసిన శివన్న బదిలీపై ఇప్పుడు ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓగా వైఎస్ఆర్ జిల్లా రాజంపేట రేంజ్లో ఉన్నారు. ప్రస్తుతం పలమనేరు ఎఫ్ఆర్ఓగా నారాయణ విధుల్లో ఉన్నారు. జిల్లా అధికారులు ఈ విషయంపై రహస్య విచారణ చేస్తున్నారు. కాగా గతంలో పనిచేసిన ఎఫ్ఆర్ఓ శివన్న పలమనేరులో బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పలు ఆరోపణలు ఉన్నాయి. అటవీశాఖ కార్యాలయం నుండి సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ మీడియాతో మాట్లాడారు. పత్రికలు, ఛానల్స్లో వచ్చిన కథనాల మేరకు ఎక్స్ప్రెస్ హైవే వారు చెట్లను నరికి వేస్తే ఆ పనులను అటవీశాఖ తరపున చేసినట్లు బిల్లులు పెట్టుకొని సొంత ఖాతాలోకి ఇరవై ఐదు లక్షల మేర నిధులు మళ్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. నిజమని తేలిస్తే శాఖాపరమైన చర్యలు ఉంటాయన్నారు. అలాగే ఊర పందులు కోసుకుంటున్న వ్యక్తులను బెదిరించి నాలుగు లక్షల డిమాండ్ చేయగా వారి వద్ద లక్ష అరవై వేల వసూలు చేశారని బాధితులు స్వయంగా ఫిర్యాదు చేశారు. దీనిపైన ఎలాంటి చర్యలు ఉంటాయని జర్నలిస్టులు ప్రశ్నించగా ఖచ్చితంగా ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
నా పేరు వేణుగోపాల్, సబ్ డిఎఫ్ఓ పలమనేరు.
ఆ, ఈరోజు న్యూస్ వచ్చినటువంటి ఆ, చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే మీద ఆ, ఈ చెట్లన్నీ నరికి డిఈటీ స్కీమ్ కింద బిల్లులు చేసుకున్నారని చెప్పి ఆ, ఒకటి కథనం ప్ర- ప్రచార ఆ, ప్రచురణ అయింది న్యూస్ పేపర్లో. ఆ, దాని గురించి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ, ఏవైనా అవకతవకలు గుర్తించినట్టయితే అతని మీద ఖచ్చితంగా చర్యలకి తీసుకోమని చెప్పి నివేదిక పంపించడం జరుగుతుంది.
అంటే.
వెళ్ళాయి డిపార్ట్మెంట్కి, అంటే ఆ, హెడ్ ఆఫీస్కి వెళ్ళినాయి. దాని మీద చర్య తీసుకోవాల్సి ఉంది. అది అది కూడా తొందరలోనే చర్య తీసుకుంటారని నేను. నష్టపరిహారం ఏమి స్వాహా చేసినట్టు ఏమి అనుమానాలు అయితే ఏం లేవు. కాకపోతే మీరు అన్నట్టు ఆ వైల్డ్ లైఫ్ కేసు తర్వాత దీంట్లో ఆ, చేసినట్టుంది. అతను ఆ బిల్లుల కోసం వచ్చాడనేది నేను అనుకోవట్లేదు. అది మామూలు జనరల్ ట్రాన్స్ఫర్స్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చాడు. ట్వంటీ త్రీ జూన్ ఎయిత్ జనరల్గానే వచ్చాడు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.